Shri కొండ దేవతలకు, కోయ దేవతలకు, వనదేవతలకు సమ్మక్క సారక్క అనుగ్రహం పొంది ఆ ఆదిశక్తి అనుగ్రహము, ఆ సంకల్పముతో ఈ ఒక ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ద్వాదశ రాశులు వారికి రాశిఫలములు ఏ విధంగా ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఇవి ఒక మార్గముతో మీకు తెలియజేస్తాను. ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్య దేవాయ నమః. ఓం గంగనపతాయ నమః. మా రాశిఫలాలు వీక్షిస్తున్న ప్రజలందరికీ నమస్కారములు. నేను మీ కోయదొర ఆదివాసి గురూజీ నరసింహారాజు సిద్ధాంతి గారిని. ఈ ఫిబ్రవరి నెల కన్యా రాశి వారికి రాశి ఫలములు ఏ విధంగా వర్తిస్తున్నాయి, వీరికి మంచి ఫలితాలు ఉన్నాయా, చెడు ఫలితాలు ఉన్నాయా, వీరికి వ్యాపారము, వివాహము, భార్యాభర్తల దాంపత్య జీవితము, ప్రేమ, ఇతర రంగాలలో ఏ విధంగా వీరికి వర్తిస్తుందనే విషయాలన్నీ కూడా, దాంతోపాటు వీరు చేసుకోవాల్సిన దైవ దర్శనం ఏమిటి, చదవాల్సిన మంత్రం ఏమిటి అనే విషయాలు ఈ వీడియో ద్వారా మీకు తెలియచేస్తాను. చివరి దాకా చూసి తెలుసుకోండి. దానికి ముందు చిన్న విషయం ఏమిటంటే, మీతో మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఏదైనా ప్రాబ్లంతో, సమస్యతో బాధపడుతుంటే వాటి పరిష్కారం గురించి మా నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. మీ సమస్య గురించి మేము అన్ని విధానాలుగా అంజనం వేసి పరిష్కారం చెప్తాము. అదేవిధంగా ఈ ఒక ఫిబ్రవరి నెలలో కన్యా రాశి వారికి రాశి ఫలములలో ఏ విధంగా ఉన్నాయని చూస్తే, వీరికి ముందుగా ధన ఆదాయము, ధన సంకల్పము వీరికి అంత అనుకూలతగా లేదు. ధన సంకల్పములో వీరు కష్టానికి తగ్గ ఫలితము వీరికి కలగదు. అది ఏ ఒక రంగంలో ఉన్న ఏ ఒక వ్యక్తికైనా కొంత ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం తక్కువగా, రాబడి తక్కువగా ఉండి ఖర్చులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. ఆ ఒక ఖర్చులు పెరగడం వలన వీరు కొన్ని పడరాని సమస్యలు, ఇబ్బందులు కూడా పడుతూ ఉంటారు. అందులో ముఖ్యంగా వ్యాపారస్తుల గురించి చూస్తే వారు చాలా తీవ్రమైన నష్టాలు, తీవ్రమైన సమస్యలతో బాధపడే మార్గము వీరికి కనబడుతుంది. ఆ ఇబ్బందులు, సమస్యల వలన వీరు కోలుకోలేని స్టేజ్కి కూడా వెళ్ళే యోగ్యత కొంతమందికి వర్తిస్తుంది. కొంతమంది దాన్ని ఏదో విధంగా దిగమించుకొని నిలబడే స్టేజ్కి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ నెలలో ముఖ్యంగా కుటుంబంలో కొన్ని కలహాలు, కొన్ని సమస్యలు ఏర్పడే యోగ్యత కనబడుతుంది. ఒకరికి ఒకరికి మధ్య కొన్ని మాట వాదింపులు కానీ, వాదనలు కానీ, ఆ ఒక బంధము మార్గాలలో ఇబ్బందులు కానీ కలిగి కుటుంబ వ్యవహారంలో కొన్ని చికాకులు, గొడవలు కూడా ఏర్పడే విధానము వీరికి కనబడుతుంది. ఈ ఒక రాశి వారికి వర్తిస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా కొంతమందికి అనారోగ్య సమస్యలు అనేవి కూడా వచ్చే యోగ్యత కనబడుతుంది. ఆరోగ్యం బాగోకపోకుండా కొంత సడన్గా కొన్ని ఇబ్బందులు కలిగి కొంత ఒంట్లో శక్తి అనేది తగ్గిపోయి, అది ముఖ్యంగా జ్వరము, జలుబు, ఈ ఒక డిసీజ్ అనేవి ఎక్కువగా కనబడుతున్నాయి. అవి వచ్చి వాళ్ళని కొంచెం హాస్పిటలైజ్ చేసే పనులు కూడా జరిగే యోగ్యత కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ నెలలో వారి ఒక పై అధికారుల నుంచి ఉద్యోగం చేసేవారు కానీ, వ్యాపారం చేసేవారు కానీ, వాళ్ళకి సంబంధించిన హై అఫీషియల్స్ నుంచి కొంత వా వీరికి వీరిని కొంచెం తక్కువగా చూడడము, వీరిని కొంత హేళన చేయడము, వీరిని గురించి కొంత కోప్పడటము జరుగుతూ ఉంటుంది. వారి వలన వీరు కొంచెం బాధపడడం కూడా జరిగే యోగ్యత వీరికి కనబడుతుంది. అధికారుల వలన బాధపడే యోగ్యత. అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారికి భార్యాభర్తల దాంపత్య జీవిత పరంగా ఏ విధంగా ఉందని చూస్తే, భార్యాభర్తల అన్యోన్యత అనుగ్రహ సంకల్పము మిశ్రమంగానే ఉంది. అంత అనుకూలమైన ఫలితం లేదు, మరి అంతగా బాధపడే యోగ్యత కూడా లేదు. దాని మార్గంగా అటు ఇటుగా అంతంత మాత్రంగానే మధ్య విధానములో మధ్య సంకల్పంలోనే ఉంది. దాంతో ఈ నెల కొంతవరకు వీరు ఈ నెల పోతే వచ్చే నెల కాడి నుంచి ఏ విధంగా ఉందనేది మీకు తర్వాత తెలియజేస్తాం. ఈ నెలలో వీరికి కొంత మిశ్రమ ఫలితాలే ఉన్నాయి. అన్యోన్యత కానీ, దాంపత్య జీవితం కానీ, వాళ్ళు పడుతున్న ఆనందాలు కానీ అన్ని అంత సంతోషము, అంత హ్యాపీనెస్ అనేది లేదు. మరి భయంకరమైన ఇబ్బందులు, దుఃఖాలు కూడా పడే యోగ్యత ఏమీ లేదు. ఆ విధమైన జీవితం వీరికి వర్తిస్తుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి వివాహం గురించి, వివాహం సంబంధాల గురించి చూస్తున్న వారికి ఈ నెలలో వీరు కొంచెం మంచి ఫలితాలే ఉన్నాయి. వీరు కొన్ని ఆటంకాలు ఏదన్నా కూడా కొన్ని తగ్గి వీరి సంబంధాలు దూరం అవుతున్న వారికి ఈ నెలలో కొంత కొంతమంది శుభవార్త కూడా వింటారు. మంచి సంబంధం కూడా కుదిరే యోగ్యత, ఆ ఒక దారి అనేది మీకు కనబడే మార్గము ఈ నెలలో జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క కన్యారాశి వారికి ముఖ్యంగా అబ్బాయిలకు ప్రేమిస్తూ ఒకరితో ప్రేమించుకున్న వ్యక్తులు కానీ, ప్రేమలో ఉన్నవారు కానీ, అబ్బాయిలు కన్యారాశి కలిగిన అబ్బాయిలు మానసిక వేదనలు పడుతూ ఉంటారు. ప్రేమలో కొన్ని సమస్యల వలన కొన్ని బా కొన్ని బాధలు కలిగి ఆ ప్రేమించుకున్న ఇబ్బ ఆ ప్రేమించుకున్న యువతకు సమస్యలు, ఇబ్బందులు అనేవి వాళ్ళ ద్వారా కాకుండా ఇతర వ్యక్తుల వలన, ఇతర స్త్రీ ఇతర మనుషుల వలన వీరికి కలిగి ఆ బాధ అనేది వీళ్ళు ఎక్కువగా పడే యోగ్యత కనబడుతుంది. ఆ ఆ ఒక ప్రేమ కూడా దూరం అయ్యే మార్గము వీరికి వర్తించే మార్గం కనబడుతుంది. దా అది వీరికి మార్గం విధంగా ఉంది. అదేవిధంగా కన్యా రాశి వారికి విదేశీ ప్రయాణం గురించి ఆలోచిస్తున్న వారు ఈ ఒక నెలలో వీరు కొంచెం ఆగడము మంచిది. ఈ నెలలో వీరికి అంతగా అనుకూలంగా లేదు. విదేశీ ప్రయాణాలు చేస్తే ప్రయత్నించిన వారికి అంత అనుకూలతమైన విధానం కాకుండా ఫెయిల్ అయ్యే మార్గాలు కూడా కనకనబడుతున్నాయి. కోర్టు వ్యవహారాలలో కోర్టు గురించి కోర్టు చుట్టూ తిరుగుతున్న వారికి కొంత మిశ్రమ ఫలితం అనే ఉంది. వీరికి కొంచెం అటు ఇటుగానే వీరి జీవితం అనేది కోర్టు పరంగా ఉంటుంది. వీరి వైపుకు వీరి వైపు తీర్పు అనేది రావడము కొంచెం లేట్ అయ్యే మార్గమే ఉంది. కొంతమంది ఆ ఒక కోర్టు వాదింపులలో భూమికి, ముఖ్యంగా భూమికి సంబంధించిన తగాదాలు ఏమైనా ఉన్న కోర్టు వ్యవహారాలు ఉన్నవారికి వారికి వీళ్ళకి అపోజిషన్లో ఉన్న వారికి తీర్పు మార్గం కూడా వచ్చే మార్గం కూడా జరుగుతూ ఉంటుంది. వీళ్ళు కొంచెం దాంట్లో అవి కూడా దూరం చేసుకుని వాటి వల్ల కొంత బాధపడే మార్గము వీరికి వర్తిస్తుంది. ఆ విధంగా ఈ ఒక రాశి వారికి ఫలిస్తుంది. అయితే ఈ కన్యా రాశి కలిగిన వారికి ఒక స్త్రీ వలన వీరు కొంచెం కొంత సమస్యలు, ఇబ్బందులు, బాధలు పడే మార్గం కనబడుతుంది. ఆ ఒక స్త్రీ రాకతో వీళ్ళ జీవితంలో కొన్ని ఆ ఒక బ్యాడ్ టైం అనేది కూడా నడిచే యోగ్యత కనబడుతుంది. అది ఈ ఒక కన్యా రాశి వారి రాశి గ్రహ సంచారము. అదేవిధంగా ఈ కన్యా రాశి వారు చేసుకోవాల్సిన దైవ దర్శనము, పాటించాల్సిన మంత్రం ఏమిటో ఈ వీడియో ద్వారా మీకు చెప్తాను. ఈ కన్యా రాశి వారు శనివారం రోజునాడు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవ సంకల్పానికి దైవ గుడికి వెళ్ళి ఆ ఒక వెంకటేశ్వర స్వామి అనుగ్రహం చుట్టూ కుదిరితే అక్కడ ప్రదర్శన చేసే వీలుంటే ప్రదర్శన చేయగలిగిన వారు ఏడు ప్రదర్శనలు చేయండి. ఒకవేళ ప్రదర్శన చేయకోకుండా ఏమైనా ఇబ్బందిగా ఉన్నవారు ఒక్క ప్రదర్శన చేయండి, సరిపోతుంది. ఆ విధంగా ఈ ప్రదర్శనలు పూర్తయిన తర్వాత ఆ దైవ దర్శనం చేసుకొని మీ పేరుతో అర్చన అభిషేకాలు చేయించుకొని మీరు అక్కడ ఒక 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 విధానంలో కూర్చొని మనస్ఫూర్తిగా మనశ్శాంతిగా ఉండి ఒక ఐదు నిమిషాల పాటు మనశ్శాంతి గడిపి తర్వాత మీ ఒక పేరుని చదివి నేను చెప్పే ఒక మంత్రాన్ని చదివే పని చేయండి. అదే ఓం శ్రీ నమో నారాయణాయ నమో వాసుదేవాయ నమో నమః. ఈ యొక్క మంత్రాన్ని ఏడు సార్లు కంఠోపాఠం చేయండి. మీ మనసులోనే కళ్ళు మూసుకొని ధ్యానం చేసి ఈ మంత్రాన్ని చదివే పని చేయండి. మీకు కొంచెం ఆ వెంకటేశ్వర స్వామి అనుగ్రహము, ఆ నారాయణుని నీల మీకు కలిగి మీ సమస్యకు కొంత పరిష్కార మార్గము మీకు చూపించే మార్గం జరుగుతుంటుంది. అది ఒక రాశి వారికి గ్రహ సంచారము, ఫలిత మార్గం ఇవన్నీ విధంగా ఉన్నాయి. చివరిగా మీకు తెలియజేసే విషయము, మీరు ఫైనాన్షియల్గా కానీ, పర్సనల్గా కానీ, ప్రొఫెషనల్గా కానీ, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ జీవితంలో మీ జాతకాలలో ఏదైనా సమస్యలతో బాధపడుతున్నా, వివాహ సంబంధాలు దగ్గరకు వచ్చి దూరం అవుతున్నా, ప్రేమించుకున్న వారు కొన్ని సమస్యలతో విడిపోతున్నా, భార్యాభర్తల మధ్య అన్యోన్యత దాంపత్యం తక్కువగా ఉన్నా, వ్యాపారస్తులు నష్టాలతో బాధపడుతున్నా, ఇతర ఏ సమస్యలతో ఉన్నా ఉన్నా కూడా ఆ ఒక సమస్యలు, ఆ బాధలు అనేవి మా నెంబర్కి ఫోన్ చేసి మా అపాయింట్మెంట్ తీసుకొని మీ ఒక సమస్యలు తెలియజేసినట్లయితే వాటికి మేము ప్రత్యేకంగా జాతక చక్ర పరిశీలన చేసి అంజనం వేసి మీ సమస్యలకు కారణం ఏమిటి, మార్గం ఏమిటి అనే విషయాలు చూసి వాటికి దివ్యమైన శాశ్వతమైన పరిష్కార మార్గము మీకు చేసే మార్గం చేస్తాము. మీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అందజేస్తాము.
శుభం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమో నారాయణాయ నమః.